NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
ల్యాండ్ ఆర్డర్ సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని చెన్నూర్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి హెచ్చరించారు. చెన్నూరు పట్టణంలో దందాలు చేసేవారికి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి హెచ్చరించారు. ల్యాండ్ ఆర్డర్ సృష్టించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే ఎంతటి వారినైనా వదిలిపెట్టవద్దని కమిషనర్ను కోరారు. తమ పేరు చెప్పి అక్రమాలకు పాల్పడితే జైలుకు పంపిస్తామని వీడియో రిలీజ్ చేశారు. ప్రజలకు ప్రశాంతమైన వాతావరణం కల్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. తాము ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు అక్రమ దందాలు, జూదం, భూ కబ్జాలు, ఇసుక దందా, బియ్యం దందా చేస్తే ఎంతటి వారినైనా కఠినంగా శిక్షించాలని పోలీసులకు ఆదేశించారు.
నేను చెన్నూరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇసుక దందా బంద్ చేయడం జరిగింది. భూదందా, ఎక్కడైతే భూదందాలు చేస్తున్నారో, బియ్యం దందా, భూదందా, డ్రగ్స్ దందా, ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారో వాళ్ళందరికీ హెచ్చరిక ఇవ్వడం జరిగింది. ఎంత పెద్దటి వారైనా కానీ అరెస్ట్ చేయాలని చెప్పి పోలీసుకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒకవైపు నా తరపు నుంచి చెప్పే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా మొన్న శనగగుంటలో ఏదైతే సింగరేణి మైన్స్ పెట్టి ఆ కల్వర్ట్ని బ్లాస్ట్ చేయడం జరిగిందో చెన్నూరు ప్రజలలో ఒక పెద్ద ఆందోళన కలగడం జరిగింది. నేను పోలీస్కి ఇదే చెప్పినాను, ఎవరు ఏదున్నా కానీ వాళ్ళని అరెస్ట్ తొందరగా చెయ్యాలి అని చెప్పి పోలీస్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డీసీపీ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిన తర్వాత కాల్ రికార్డ్స్ ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే బాంబ్స్ పెట్టి మైన్స్ బాంబ్స్ పెట్టి పేల్చేసినారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. కానీ ఎవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళను ఎందుకు అరెస్ట్ ఇన్ని రోజులు చేయలేదో నిజంగా ఆశ్చర్యమైన విషయం కనబడుతుంది. అంతేకాక ఆ రోజు కాల్ రికార్డ్స్ ప్రకారంగా ఎవరెవరు ఇన్వాల్వ్డ్ ఉన్నారో అంతా కూడా పోలీస్కి ఇప్పటి వరకు ఈ సమస్య రావడం జరిగింది. ఆ రోజులలో టీఆర్ఎస్ నాయకులందరూ కూడా వచ్చి, అరే ఎంపీ ఎమ్మెల్యే వివేక్ గారు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కాపాడుతున్నారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేశారు. కానీ ఈరోజు నిజంగా చూస్తే ఎవరైతే నిజంగా దీని వెనుకున్నారో, ఎవిడెన్స్ ఉందో, ఎవరైతే పేల్చారో వాళ్ళ పేరు చెప్పినారో టీఆర్ఎస్ బీజేపీ నాయకులు వాళ్ళనే వాళ్ళు చెన్నూరు టౌన్ నుంచి పారిపోవడం జరిగింది. అంటే ఏమన్నమాట, నిజంగా మీరు దీంట్లో ఇన్వాల్వ్ లేకుంటే పోలీస్ ముందు వచ్చి మీరు పోలీస్ ఎవిడెన్స్ ఇచ్చి ఏది ఉన్నదో పోలీస్కి సహకరించాలి. కానీ పారిపోవడము, నేను ఇదే ఇప్పుడే పోలీస్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. మీరు 24 అవర్స్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళను సరైన కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ ఇష్యూలో పెద్ద ఎంక్వైరీ జరుగుతుంది. ఇంకా ఎవరు ఎంత పెద్దటి వారైనా కానీ వాళ్ళని అరెస్ట్ చేయక తప్పదు. నేను చెన్నూరు ప్రజలందరికీ భరోసా ఇప్పిస్తున్నాను. నేను ఎమ్మెల్యే ఉన్నంత వరకు ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ సమస్యలో జోక్యం ఎవరు కూడా చేసుకోరు. పోలీస్ బాధ్యత సరిగా నడిపించే బాధ్యత ఉంది. చాలా మంది కూడా ఇదే చెప్తున్నారు, చెన్నూరు టౌన్లో పేకాటలు ఎక్కువైతున్నాయి, డ్రగ్స్ మాఫియా నడుస్తుంది అని చెప్పి ఇంతకుముందు చెప్పేవారు. నేను మళ్ళొకసారి ఆదేశాలు ఇస్తున్నాను పోలీస్కి, ఎక్కడ కూడా ఏ ఎవరు ఉన్నా కానీ వాళ్ళను అరెస్ట్ చేయాలి, సరైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను పోలీస్కి ఆదేశాలు ఇస్తున్నాను. చెన్నూరు ప్రజలందరికీ కూడా ఇదే నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా మాతో సహకరించాలి. మీరు లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఈ చెన్నూరు ప్రాంతంలో, ఎందుకంటే నేను వచ్చిన తర్వాత రోడ్ల విషయమైనా కానీ, సైడ్ డ్రైన్స్ విషయమైనా కానీ, మంచినీటి విషయంలో అన్నిట్లో ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. 3-4 నెలల్లో అన్ని చెన్నూరు నియోజకవర్గంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా అవుతాయి. దాంతోపాటు సరిగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి చెన్నూరు ప్రజలందరికీ కూడా ఒక నిశాంతంగా ప్రజలందరూ కూడా నివసించాలని చెప్పి ఆ వాతావరణం క్రియేట్ చేయడం జరుగుతుంది.